ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఆయాది గణితం సంబంధించింది ప్లస్ వర్గుల ప్రకారము మన శ్రీధర్ గారికి ఒక ప్రశ్న ఉందంట. ఎందుకంటే కొంతమంది వీడియోస్ చూసినప్పుడు కొంత డిఫరెంట్గా చెప్తున్నారు సార్, మరి మీరు చెప్పిన దాంట్లో అక్కడ ఎందుకు కన్ఫ్యూజన్ అయింది అనే ఒక ప్రశ్న అంట. ఒకసారి మీరు ఆ ప్రశ్న వినండి. ఇది ప్రజల నుంచి వచ్చిన కామెంట్. చెప్పండి అండి.
సార్, ఇప్పుడు ఒక కుటుంబ యజమానికి జన్మ నక్షత్రం ఉంది, అలాగే ఇంకో యజమానికి జన్మ నక్షత్రం లేదు.
ఓకే, రైట్,
సార్, ఈ రెండు ఒకటి అంటే ఒక ఆయనకి జన్మ నక్షత్రం ఉంది, ఒక ఆయనకి లేదు. ఇప్పుడు లేని వాళ్ళకి వర్గుల ప్రకారం కట్టారనుకోండి, ఉన్న వాళ్ళకి కూడా వర్గుల ప్రకారం కడతారా?
ఇది మీ ప్రశ్న. సరే, ఫస్ట్ ఆయాది గణితం కట్టేటప్పుడు స్థాపత్య వేదం ప్రకారం ఏం చెప్పబడింది, మా గురువులు ఏం చెప్పారు, ఫస్ట్ క్లారిటీ ఇస్తాను మీకు. మొట్టమొదటిగా మనం ఇంటి లోపల ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరి జన్మ నక్షత్రాలు తీసుకుంటాం. ఫస్ట్ కండిషన్ అన్నీ చెప్తాను నేను. సో జన్మ నక్షత్రాలన్నీ తీసుకొని వాళ్లకు ఏ నక్షత్రాల యొక్క ఫ్రీక్వెన్సీస్ మ్యాచ్ అవుతాయో మొత్తం లెక్క కడతాం. తర్వాత వాళ్ళ బిల్డింగ్ క్యాలిక్యులేషన్ ఎంత కావాలి అడుగుతాం అప్రాక్సిమేట్లీ.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ యొక్క మొత్తం కొలత 30 × 30 వాళ్ళకి కావాలి. 27 నుంచి అంటే 27 27 నుంచి 33 33 వరకు ఈ 6 ఫీట్లలో క్యాలిక్యులేట్ చేస్తాం. మొత్తం point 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 inch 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 calculate చేసుకుంటూ వెళ్తాం.
okay.
ఏదైతే the best వాళ్ళందరికీ సూటబుల్ ఉందో అది వాళ్ళకి ఇచ్చేస్తాం.
అంటే
ఇందులో ఒక నిమిషం, ఇందులో మీ పాయింట్స్ ఇంకా ఉన్నాయి, అది కూడా చెప్పేస్తాను. ఇందులో ఒకవేళ ఇంట్లో ఎవరికైనా జన్మ నక్షత్రం లేదు, నామ నక్షత్రం ఉంది.
ఓకే.
సో మేమేం చేస్తామంటే ఫస్ట్ ప్రయారిటీ ఎవరు అంటే ఇంటి ఇల్లాలు, అది తీసుకుంటారు. ఆమె జన్మ నక్షత్రం ఉంటే సూపర్, లేదు ఆమె పిలిచే నక్షత్రమే ఉందండి ఇంకేం లేదు అంటే ఆమె తీసేసుకుంటాం. బట్ ఇక్కడ నెక్స్ట్ 20-30 ఇయర్స్ ఆమె ఆ ఇంటి ఇల్లాలుగా ఉంటుంది, అంతా చూసుకుంటుంది అంటే ఆమెకి ఇచ్చేస్తాం. లేదండి ఆమెకు ఒక 50-55 ఇయర్స్ అయిపోయినాయి, 60 ఇయర్స్ దగ్గరకు వచ్చింది, ఇప్పుడు వాళ్ళ కోడలు చూసుకుంటుంది అంటే కోడలు ఇంపార్టెంట్. గణితం అనేది ఎంత ప్రధానమైనదంటే అసలు ఈ నక్షత్రాల ప్రకారం వాళ్ళకు మెజర్మెంట్ చేసి వాళ్ళ ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఈ నక్షత్రాల ప్రాధాన్యం చాలా ఇంపార్టెంట్.
ఓకే సార్, ఇప్పుడు ఇంకొక చిన్న విషయం.
ఇంకో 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 పాయింట్ ఉందంటే ఇంకా కంప్లీట్ కాదు. ఈ నక్షత్రాలలో కొంతమంది ప్రధాన వ్యక్తిదే సరిపోతుంది అని మాట్లాడారు. బట్ మేమేం చేస్తామంటే అందరిది తీసుకుంటాం, అందరూ బాగుండాలి.
ఓకే.
ఇది ఒకటోది. ఇందులో మీ ఇంకో ప్రశ్న కూడా ఉంది, ఏంటంటే మీరేమో ఇప్పుడు ఉన్న వారికి ఇస్తున్నారండి, మరి కొత్తగా వాళ్ళకు పిల్లలు పుడితే ఎలా?
ఇదే కదా మీ కొత్త ప్రశ్న, రైట్?
అవును.
గుర్తుపెట్టుకోండి, మనం ఒక ఇంటి నిర్మాణం చేసిన తర్వాత ఆ ఇంటి లోపల వాళ్ళు నివసిస్తూ కాపురం చేసిన తర్వాత వాళ్లకు పుట్టబోయే బిడ్డ కూడా ఈ ఇంటి యొక్క నక్షత్రం యొక్క ఫ్రీక్వెన్సీలోనే వాళ్ళ గర్భం దాల్చి వాళ్ళు సంసారం చేసి బిడ్డను పుట్టిస్తున్నారు. కాబట్టి వీటికి అనుకూలమైన వాళ్ళే పుడతారు అనేది ఇక్కడ ఒక పాయింట్. రెండవది, వాళ్ళు చేసిన కర్మకు కొంత బాధ్యత అనుభవించాలి, ప్లస్ దీనికి అనుకూలంగా తయారవుతుంది.
అవును.
వాళ్ళు మంచి వాళ్ళైతే 100% సూపర్ బిడ్డ పుడుతుంది.
Okay sir.
ఇది ఒకటి అయిపోయింది కదా.
ఓకే.
ఇప్పుడు వర్గుల ప్రకారం అన్నారు. సో వర్గుల ప్రకారంకి ఈ ఇంటి గణితానికి సంబంధమే లేదు. వర్గులు అంటే ఏంటి? ఇప్పుడు గణితము అన్నారు.
ఓకే.
ఆ ఇంటి చుట్టుకొలత ఎంత తీసుకోవాలనేది శాస్త్రం ఏం చెప్పిందో అది.
అవును.
సరే, మీరు వర్గుల ప్రకారం ఏదో కొత్త శాస్త్రం తెచ్చారు, అసలు ఏంటిది అని మాట్లాడతారు. సరే, వర్గులు అంటే నైరుతి వర్గు, పడమర వర్గు, ఓకేనా, వాయువ్య వర్గు, ఉత్తర వర్గు. వర్గు అంటే నేను ఇప్పుడు ఎక్కడ ఒరిగి ఉన్నా? ఉత్తరానికి ఒరిగి ఉన్నా. సో ఉత్తర వర్గు ఇది. సో ఉత్తర ఖండము అని మాట్లాడతాం. ఇప్పుడు మీ ఇల్లు ఉందండి, మీ స్థలంలో మీ ఇల్లు ఎటువైపు జరిగింది నాకు చెప్పండి?
అవును.
ఎటువైపు?
నా ఇల్లు వచ్చేపటికి ఇటు.
నైరుతి వైపుకు జరిగింది.
అవును.
ఇది నైరుతి ఖండం, ఇది నైరుతి వరుగు. మరి మీకు తెలియకుండా నైరుతి వరుగులోనే కట్టారు కదా మీరు, తప్ప ఇది?
అవును. ఈ వర్గ్ అంటే ఈ వర్గ్ సార్. ఈ వర్గ్ ఇప్పుడు మీరు చెప్పిన వర్గ్ వేరు, నేను అడిగిన వర్గ్ వేరు. వర్గులు అంటే ఆ వర్గ్ వారికి ఏమొస్తుంది, కా వర్గ్ వారికి ఏమొస్తుంది అంటే ఆ వర్గులే అడిగింది.
చెప్పండి. రైట్ రైట్, అర్థమైంది. సరే సరే, ఇప్పుడు ఇక్కడ నక్షత్రాల ప్రకారం చూసినప్పుడేమో ఆ కండిషన్స్ వేరే, అది ఇంటి గణితం.
అవును.
ఇక్కడ మీరు చెప్పిన వర్గుల ప్రకారం ఏంటంటే కొన్ని పేర్లకు కొన్ని, అంటే ఇక్కడ వర్గులే ప్రధానం కాదు, నక్షత్రం లేకపోతే అప్పుడు వర్గులు చెక్ చేస్తాం.
అవును. అది ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్ అదే సార్. నక్షత్రం లేకపోతే, అవును, నక్షత్రం లేకపోతే పేరు పట్టి తీసుకుంటాం, ఇంకా తప్పదని పరిస్థితిలో.
ఇందాక నేను అనుకున్న వర్గు వేరే. ఓకే, అప్పుడు పేరు ప్రకారం చూసి ఎస్
అయితే అది నక్షత్రం ఉన్నా కానీ, జన్మ నక్షత్రం ఉన్నా కానీ ఇప్పుడు వర్గ ప్రకారం తీసుకుంటున్నారు కదా కదా.
అవసరం లేదు, అది not required.
ఇది తెలియాలి అంటే.
ఓకే, సో ఇక్కడ ఆయన ప్రశ్న ఏంటంటే వర్గుల ప్రకారం అంటే ఆ వర్గు, కా వర్గు, చా వర్గు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది హా వర్గ్ అని ఉంది.
అవును.
ఈ హా వర్గు యారా లావా శేష సాహా, హా అనే వర్గు వచ్చేసేసి ఇది స్పెషల్గా ఈశాన్యం, ఈశాన్యపు వర్గు అంటే నేను ఇల్లు అనేది ఈశాన్యం వైపు కట్టి పడమర ఫేసింగ్ ఉండాలి.
అవును.
నా నక్షత్రం ప్రకారం చూస్తే పడమర ఫేసింగ్ ఉండాలి నాకు.
అవును.
ఇక్కడ నేను ఫేసింగ్ అని మాట్లాడుతున్నా, గణితం కాదు. ఇక్కడ ఏమవుతుందంటే వర్గు అంటే మళ్ళీ మీరు చెప్పిన దానికే వస్తుంది ఇది.
అవును.
ఇక్కడ నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు ఇది ఉందండి, ఇది మీ స్థలం.
అవును సార్.
ఇది ఒక 40 × 70 స్థలం.
Okay fine.
ఇందులో మీరు ఇల్లు ఎంత కట్టాలి అంటే నేను గణితం చేసి చెప్తాను.
రైట్ ఫైన్, అయిపోద్ది.
రైట్ అయిపోయింది. మీకు అన్ని ఫేసింగ్ల స్థలాలు ఉన్నాయి, ఎందులో కట్టాలండి మీరు?
అప్పుడు రాజ్మహల్ ఉంది, అన్నీ ఉంటే. ఓకే.
మీకు 4 స్థలాలు ఉన్నాయి, తూర్పు స్థలం ఉంది, పడమర అన్నీ ఉన్నాయి, అన్ని చోట్ల.
అప్పుడు నా నక్షత్రం సరిపడా కట్టుకుంటాను.
ఎస్, అదే వర్గు అంటున్నాం. అంటే ఇక్కడ వర్గు అంటే మీకు సింపుల్గా ఏంటంటే, మీకు అదే చెప్తా, నక్షత్రం ఉంటే ఫస్ట్ మీ నక్షత్రానికి ఏ ఫేసింగ్ చూసేస్తాం, దానికి అనుకూలమైన నక్షత్రాల ప్రకారం గణితం చేసి ఇచ్చేస్తాం, అది అయిపోయింది.
సార్ ఇంకోటి ఇక్కడ అవును అవును ఫైన్, బాగుంది. ఓకే.
మీకు నక్షత్రం లేదు సార్, మీ పిలిచే పేరేంటి అని అడుగుతాం, దాని ప్రకారం వర్గు చూసి పెట్టేస్తాం.
అది కట్టేస్తాం. అది ఇప్పుడు ఏంటంటే సార్, ఇంతవరకు క్లారిటీ బాగానే ఉంది. అయితే ఏంటంటే నక్షత్రం ఉన్నా కానీ ఇల్లు కట్టేటప్పుడు జన్మ నక్షత్రం తీసుకోవసరం లేదు, వర్గ ప్రకారం తీసుకోవాలి అనేది చాలా చోట్ల విన్నాను.
అది తప్పది, అది రాంగ్, రాంగ్ లేదు, రాంగ్, అది రాంగ్ అది.
అందుకే కొంచెం కొంచెం జనానికి క్లారిటీ వస్తుందనే విషయం అది.
ఎందుకంటే పుట్టినప్పుడు ఏ నక్షత్రం అయితే ఉంటుందో అది జీవితాంతం మరణించేంత వరకు ఉంటుంది.
అవును, అంతే కదా. ఎవరు పుట్టినా 27 నక్షత్రంలో పుడతారు, 28 ఉండదు.
ఎస్,
అది లేనప్పుడు అంతే సార్.
అది కంపల్సరీ. ఎస్.